హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఏంటి. ఓకే, సో మీరు ఒక కనెక్షన్లో ఉన్నారు. సో అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, లేదంటే ఇంక ఏ విధమైన కనెక్షన్ అయినా అవ్వచ్చు. సో ఈ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఏంటి అనేది చూద్దాం. Future of your connection. So మీరు ఒక పర్టికులర్ పర్సన్ని మనసులో పెట్టుకొని ఈ రీడింగ్ కనుక చూస్తే అది ఖచ్చితంగా మీకు రెజనేట్ అవుతుంది. ఓకేనా? సో ఇదేంటంటే ఈ రీడింగ్ కోసం నేను సెల్టిక్ క్రాస్ స్ప్రెడ్ యూజ్ చేస్తున్నాను. ఓకేనా? సో అదేంటంటే 10 కార్డ్ స్ప్రెడ్ అనమాట. సెల్టిక్ క్రాస్ స్ప్రెడ్ అంటారు. సో ఇది అతి పురాతనమైన స్ప్రెడ్. సో వెస్ట్రన్ కంట్రీస్లో ఇది చాలా ముఖ్యంగా ఎక్కువగా వాడతారు, ఎందుకంటే ఇది యాక్యురేట్ ఆన్సర్ ఇస్తుంది అన్నట్టుగా అందరి నమ్మకం అనమాట. సో ఈ 10 కార్డ్స్ని మనం 10 క్వశ్చన్స్ అడుగుతాం, 10 రకాల క్వశ్చన్స్ అడుగుతాము. సో దానివల్ల ఏంటంటే మనకి ఓవరాల్గా ఏం జరుగుతుంది అనే యొక్క క్లారిటీ అనేది వస్తుంది. సో దానికోసం ఈ స్ప్రెడ్ అనేది యూజ్ చేస్తాము. ఓకేనా? సో మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే నా వీడియో అనేది అందరికీ వేరే వాళ్ళకి అనేది యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది అనమాట. సో దానివల్ల వేరే వాళ్ళు కూడా చూడడానికి అనేది అవకాశం ఉంటుంది. ఓకేనా? So let us start the reading. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe and comment. నా స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఛానల్స్ పెట్టుకున్నారండి. సో మీరు వాళ్ళని కూడా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. నా ఆస్ట్రో ఛానల్, రెమెడీస్ ఛానల్ని కూడా మీరు అందరూ ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks, ధన్యవాదాలు. Okay, let us start the reading. So నేను కార్డ్స్ తీస్తున్నాను, 10 కార్డ్స్. ఇలా ఎందుకు పెడుతున్నానంటే దీనికి చాలా స్పేస్ అనేది అవసరం అన్నమాట. 10 కార్డ్స్ పట్టాలి కదా. ఓకే, I think మీ అందరికీ కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. సో ఓవరాల్ థీమ్ ఏంటి అసలు ఈ కనెక్షన్ కానీ నా వ్యూవర్స్ ఓవరాల్గా అందరూ చూస్తున్నారు. కలెక్టివ్ ఎనర్జీ ఎలా ఉంది? The fool. దీనిని ఎక్కడ పెడదాము? ఇక్కడ పెడతాను. ఓకే, ఓవరాల్ ఎనర్జీ వచ్చేసి ఫూల్. సో ఈ ఓవరాల్ ఎనర్జీ ఏం చెప్తుందంటే కొంతమందికి ఈ కనెక్షన్ అనేది ఒక న్యూ కనెక్షన్ అవ్వచ్చు, ఒక ఎక్సైటింగ్ కనెక్షన్ అవ్వచ్చు. వీళ్ళకి ఇది ఏంటి తెలుసుకోవాలి, ఎక్స్ప్లోర్ చేయాలి, ఒక యంగ్ యూత్ ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఏంటంటే అడ్వెంచర్స్ చేయడము, ట్రావెలింగ్ చేయటము, సో సంథింగ్ థ్రిల్ ఉండాలన్నమాట వీళ్ళకి, ఒక ట్రెక్కింగ్ చేయటము. సో వీళ్ళకి ఏంటంటే రోజు రొటీన్గా బోరింగ్గా ఉంటే వాళ్ళకి లైఫ్ అనేది నచ్చదు. సో నా కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఎనర్జీ చెప్తున్నాను. సో వాళ్ళకి ఏంటంటే రిస్క్ తీసుకునైనా ముందుకు వెళ్ళాలి, నాకు కావాల్సినది ఏదైతే ఉందో దాన్ని రిస్క్ తీసుకునైనా సాధించాలి అనే యొక్క ఆలోచనలో ఉన్నారనమాట నా కలెక్టివ్స్. సో అది ఈ కనెక్షన్ కోసం అయితేనే కూడా నేను రిస్క్ తీసుకొని అయినా ముందుకు వెళతాను అంటే మనకి ఏదైనా కావాలి అనుకుంటే అది ఏ విధంగా అయినా సాధించగలిగిన ఒక ధైర్యము ఉంది, రిస్క్ తీసుకొని ముందుకు వెళదాము అనే ఆలోచన ఉంది. ఒక్కోసారి ఇది ఫూలిష్గా, ఇమ్మెచ్యూర్డ్గా కూడా అవ్వచ్చు, అంటే టర్న్అవుట్ అవ్వచ్చు. కానీ మీరేంటంటే ముందుకు వెళ్ళాలి, ఆగిపోకూడదు అనే యొక్క ఆలోచనతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ కావాలి మీకు ఈ కనెక్షన్లో. సో న్యూ బిగినింగ్ చేసి మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి, ఫ్రమ్ స్క్రాచ్ నుండి స్టార్ట్ చేయాలి, ఈ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనేది మీ అందరి కోరిక అనమాట. ఈ కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోరిక. ఓకే, ఇప్పుడు కార్డ్ బై కార్డు మనము 10 కార్డ్స్ మనకి ఏం చెప్తున్నాయనేది చూద్దాం. ఇది ఫస్ట్ కార్డ్ అనమాట. ఫస్ట్ కార్డ్ వచ్చేసి ప్రెజెంట్. అసలు ప్రెజెంట్లో మీకు ఏం జరుగుతుంది మీ లైఫ్లో అనేది చూద్దాం. ప్రెజెంట్లో అయితే పేజ్ ఆఫ్ కప్స్. సో మీరేంటంటే ఈ కనెక్షన్ అనేది కొత్త కనెక్షన్ అవ్వచ్చు, ఇందాకే చెప్పాను కదా. సో మీరేంటంటే వీళ్ళకి మీ మనసులో ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నారు. ఈ ఏంటంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీకన్నా వయసులో చిన్నవారు అయి ఉండొచ్చు, లేదంటే మెచ్యూరిటీ లెవెల్లో చిన్నవారు అయి ఉండొచ్చు. సో మీరేంటంటే ఈ వ్యక్తికి చాలా అట్రాక్ట్ అయి ఉన్నారనమాట. సో వీళ్ళు చాలా అందంగా ఉంటారు, హ్యాండ్సమ్గా ఉంటారు, చార్మింగ్గా ఉంటారు. సో మీరేంటంటే వాళ్ళని చూసి మీరు ఒక ఫిదా అయిపోయారనమాట. ఓ, ఈ వ్యక్తిని నేను ఎలాగైనా పొందాలి అని ఒక ఇమోషన్స్ అనేవి మీలో స్టార్ట్ అయినాయి అనమాట. ఒక ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. సో వాళ్ళ కప్ ఆఫ్ లవ్ అనేది నాకే ఇవ్వాలి అన్నట్టుగా, అది లవ్ అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు. సో ఈ వ్యక్తితో ఉండాలి అన్నట్టుగా మీకు ఒక ఆలోచన అయితే ఉంది. సో ఈ వ్యక్తిని ఇంకా తెలుసుకోవాలి, ఎక్స్ప్లోర్ చేయాలి. సో ఈ పర్సన్ కూడా ఎలాంటి వారంటే వెరీ లైట్ హార్టెడ్ పర్సన్ అనమాట. వెరీ సీరియస్, డ్రామా అలాంటివి ఏమీ లేకుండా వెరీ లైట్ హార్టెడ్గా చాలా అంటే వాళ్ళు వస్తే అందరికీ హ్యాపీనెస్ ఉండేలాగా చాలా లైట్గా ఉంటారనమాట. అంటే ఏంటంటే ప్రతిదానికి అలగడము, కోపడటము అది ఇది ఏమీ లేకుండా, సో అందరి దగ్గర కూడా మంచిగా ఉండే వ్యక్తి, మంచిగా మాట్లాడే వ్యక్తి, ముఖ్యంగా ఫ్లర్ట్ చేసే వ్యక్తి. సో ఇవన్నీ క్వాలిటీస్ చూసి మీరు ఈ వ్యక్తిని ఇష్టపడడం అనేది స్టార్ట్ చేశారు. ఓకే, సో ఇది ప్రెజెంట్ మీ లైఫ్లో ఈ కనెక్షన్లో జరుగుతున్న విషయం అన్నమాట. సో ఇప్పుడు ఛాలెంజ్ ఏంటి ఈ కనెక్షన్కి?
ఛాలెంజ్ వచ్చేసి జస్టిస్. సో మీ ఇద్దరికి ఎక్కడ ఒక బ్యాలెన్స్ అనేది కుదరటం లేదు. ఎందుకంటే మేబీ మీరిద్దరే బిజీ షెడ్యూల్ అవ్వచ్చు, లేదంటే మీ మధ్యలో ఉండే ఒక తేడా అవ్వచ్చు, అంటే డిఫరెన్సెస్ ఏమైనా ఉంటే అవి అవ్వచ్చు, లేదంటే కూడా మీరు ఒకవేళ మేబీ ఒక లా జస్టిస్ ఒక కోర్టులో ఒక కొలీగ్స్ కానీ ఎవరైనా కావచ్చు, లేదంటే ఒకవేళ మీరు అంటే కలవటం అనేది సమాజం ఒక ఏమంటారు యాక్సెప్ట్ చేయగలిగినది కాకపోవచ్చు. అదే మీకు ఇక్కడ ఛాలెంజ్ అనమాట. ఛాలెంజ్ బేసిక్గా ఏంటంటే మీ ఇద్దరికి మధ్య బ్యాలెన్స్ అనేది లేదు, అంటే ఇద్దరికి మధ్య ఒక అవగాహన, ఒక అండర్స్టాండింగ్ అనేది లేదు. ఎందుకు? ఎందుకంటే ఇది న్యూ కనెక్షన్ కాబట్టి. సో ముఖ్యంగా ఏంటంటే ఒక బ్యాలెన్స్ లేదు. సో అదే మీ ఇద్దరికి మధ్యలో ఒక ఛాలెంజ్ అనమాట. సో పాస్ట్లో ఏం జరిగింది? పాస్ట్లో ఏంటంటే మీరు చాలా ఒక డిటర్మిన్డ్గా వెళ్ళారు ఈ పర్సన్ దగ్గరికి. నేను ఎలాగైనా ఈ పర్సన్ని చేపట్టాలి అని మీరు ఆల్రెడీ పాస్ట్లో నిర్ణయం చేసుకున్నారు. ఎంత ఇదైనా సరే, అంటే ఎంత కష్టమైనా సరే, ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే నేను ఈ వ్యక్తిని పొందాలి, ఈ వ్యక్తిని చేపట్టాలి. పొందాలి అంటే అది డిఫరెంట్ మీనింగ్ రాదండి. సో ఇది ఏంటంటే ఈ వ్యక్తిని ఎలాగైనా నా లైఫ్లో పెట్టుకోవాలి, లైఫ్ లాంగ్, ఓకేనా? సో అలాగా మీరు డిటర్మిన్ చేసుకొని మీరు ఒక మంచి కింగ్ లాగా మంచి అథారిటీతో మీరు ముందుకు వెళ్ళాలి, ధైర్యంతో ముందుకు వెళ్ళాలి అన్నట్టుగా మీరైతే నిర్ణయించుకున్నారు. కొంతమందికి ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ లాగా కూడా కనిపిస్తూ ఉందన్నమాట. సో మీరు చాలా ధైర్యంగా ముందుకు వెళదాము, ఎందుకంటే మీకు ఎటువంటి లోటు అనేది లేదు లైఫ్లో. కానీ ఈ వ్యక్తి వస్తే ఇంకా మీ లైఫ్ అనేది ఒక లైట్ అప్ అవుతుంది, ఒక బ్రైట్గా అవుతుంది అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యి, సో ఈ వ్యక్తితో ఎలాగైనా ముందుకు వెళ్ళాలి అనేది మీరు నిర్ణయించుకున్నారు. అలాగే ఈ వ్యక్తి కోసం మీరు ఏ విధంగా మారటానికైనా సరే సిద్ధమే అన్నట్టుగా ఉన్నారు. అంటే ఏంటంటే మీ లైఫ్ స్టైల్ కానీ, లేదంటే మీ అలవాట్లు కానీ, మీ అన్నీ మార్చుకోవడానికి కూడా మీరు సిద్ధమయ్యారనమాట ఈ పర్సన్ కోసం. ఓకే, సో నియర్ ఫ్యూచర్ ఏంటి? సో నియర్ ఫ్యూచర్ ఏంటంటే the hanged man. So మీరేంటంటే స్టక్ అయిపోతారు నియర్ ఫ్యూచర్లో, ఎందుకంటే మీకు ఒక ఆలోచన దృష్టికోణం అనేది మారుతుంది. అంటే ఏంటంటే ఈ పర్సన్ నేను అనుకున్న విధంగానే ఉన్నారా, నాకు కావాల్సింది ఈ వ్యక్తి ఇవ్వగలుగుతారా? సో అది కమిట్మెంట్ అవ్వచ్చు, లేదంటే ఒక మెచ్యూర్డ్ లవ్ అవ్వచ్చు, ఒక టైం అవ్వచ్చు, అటెన్షన్, కేర్, ఇవన్నీ ఈ వ్యక్తి ఇవ్వగలుగుతారా అన్నట్టుగా మీకు ఒక డౌట్ అనేది వచ్చింది. సో దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో మీరు ఒక పాజ్ అనేది తీసుకుంటారు. సరే చూద్దాము, అసలు ఈ వ్యక్తికి నాకు ఒక ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్షిప్ కానీ అసలు వర్కౌట్ అవుతుందా లేదా. సో మేమిద్దరము అసలు మీ ఇద్దరికి మధ్యలో వచ్చే ఛాలెంజే జస్టిస్ కదా, అంటే ఏంటంటే బ్యాలెన్స్ కదా.
సో ఆ విధమైన బ్యాలెన్స్ అనేది మేమిద్దరం తెచ్చుకోగలుగుతామా, ఒక న్యాయం అనేది జరుగుతుందా ఈ కనెక్షన్కి అన్నట్టుగా మీరేమో ఒక బ్రేక్ అనేది తీసుకుంటారు, ఒక పాజ్ అనేది తీసుకుంటారు. సో దానివల్ల కనెక్షన్ అనేది ఒక స్టక్ ఎనర్జీలోకి వెళుతుందన్నమాట. ఓకే, సో then మీరు ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ సిచ్యువేషన్ ఏంటి? మీ సిచ్యువేషన్ 10 of Swords. కొంతమందికి ఏంటంటే మీరు రీసెంట్గా ఒక బ్రేకప్ అయి ఉండొచ్చు, లేదంటే ఒక డివోర్స్ అయి ఉండొచ్చు, ఒక పర్సన్తో విడిపోయి ఉండొచ్చు, లేదంటే మీకు ఒకవేళ ఇది లవ్ రిలేటెడ్ కాకపోతే మీరు ఏదైనా ఒక ఫ్యామిలీ నుంచి మీరు విడిపోయి ఉండొచ్చు. ఏదో something ended very badly. Okay, లేదంటే మీ ఫ్రెండ్ ఎవరైనా మిమ్మల్ని చీటింగ్ చేసి ఉండొచ్చు, నమ్మక ద్రోహం అయి ఉండొచ్చు, మీకు డబ్బులు పోయి ఉండొచ్చు, పరువు ప్రతిష్ట పోయి ఉండొచ్చు. సో ఇటువంటి పెయిన్లో నుంచి మీరు హీల్ అవుతున్నారనమాట. ఇది మీ కరెంట్ సిచ్యువేషన్. మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటంటే నేను మోసపోయాను, నన్ను ఆ వ్యక్తి మోసగించారు అనే యొక్క బాధ, ఆ పెయిన్లో నుంచి మీరు హీల్ అవ్వటానికి ట్రై చేస్తున్నారు. లేదు, నేను ఈ పెయిన్ నుంచి బయటపడి నేను మూవ్ ఆన్ అవ్వాలి, నేను ఇలాగే స్టక్ అయిపోకూడదు, నేను ఈ పరిస్థితి నుంచి నేను బయటపడాలి అన్నట్టుగా మీరు ఒక హీలింగ్ స్టేజ్లో అయితే ఉన్నారనమాట. సో నేను నన్ను నేను ఏమంటారు సముదాయించుకోవాలి, అంటే నన్ను నేను నిలబెట్టుకోవాలి తిరిగి అన్నట్టుగా మీకు ఒక ఆలోచన ఉంది. సో దాంతో మీరైతే హీల్ అవుతున్నారనమాట. ప్రస్తుతానికి ఏదైతే మీ జీవితంలో ఒక ట్రామా అనేది వచ్చిందో, ఒక బ్రేకప్ కానీ ఏదైనా, సో దాని నుంచి అయితే మీరు హీల్ అవుతున్నారనమాట. కానీ రీజన్ ఫర్ the issue ఏంటి అసలు? మీ ఇద్దరికి మధ్యలో కనుక ఒక ఏదైనా ఇష్యూ వచ్చి ఉంటే కనుక, లేదంటే మీరు ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్కి రావటానికి అసలు ఏంటి రీజన్ ఏంటి? సో మీరు ఇటువంటి పరిస్థితికి వెళ్ళాలంటే కనుక ఇప్పుడు మనకి నియర్ ఫ్యూచర్లో హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది, ఎందుకు వచ్చింది, దానికి రీజన్ ఏంటి? Ace of Pentacles. Okay, so ఇక్కడ డబ్బులకి సంబంధించి మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక చిన్న క్లేశం వచ్చిందనమాట, ఇద్దరికి మధ్య డిఫరెన్సెస్ వచ్చింది. సో మీరేంటంటే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, లేదన్నా ఒక వెంచర్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, లేదంటే కొత్త జాబ్లో చేరదాం అనుకున్నారు. సో ఈ విధంగా ఒక మీకు మనస్పర్ధలు రావటం కానీ, ఇద్దరికి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం కానీ జరిగింది. సో నువ్వెందుకు ఈ మనీ అనేది ఇన్వెస్ట్ చేయాలి, లేదంటే నువ్వెందుకు ఆ ఇల్లు కొనాలి, so something related to money and new beginning అనమాట. సో మీరు మీ లైఫ్లో ఏదో ఒకటి కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఒక స్టేబుల్గా ఉండేది, లైఫ్ లాంగ్ ఉండేది మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అది ఒక బిజినెస్ అవ్వచ్చు, లేదంటే ఇల్లు కట్టడం అవ్వచ్చు, ఏదో ఒకటి మీరు స్టార్ట్ చేద్దాం అనుకున్నది మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం అపోజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో దానివల్ల మీ ఇద్దరికి ఇది ఒక చిన్న విషయమే, కానీ దానివల్ల ఏంటంటే మీకు ఇద్దరికి కొంచెం ఆలోచనలో భేదాభిప్రాయాలు అనేవి రావడం జరిగింది. సో మీకేమనుకున్నారు, సో ఫ్యూచర్లో ఇది ఎంతవరకు వెళుతుందో, అసలు మా ఇద్దరికి ఇటువంటి అవగాహన కంపాటబిలిటీ అనేది ఉంటుందో రాదో అన్నట్టుగా మీరు అనుకొని మీరు ఒక పాజ్ తీసుకొని ఆలోచిస్తున్నారనమాట. సో ఇది ఎంతవరకు కరెక్టు, ఈ కనెక్షన్ అనేది, ఈ ఫ్రెండ్షిప్ అనేది ముందుకు వెళ్ళొచ్చా లేదా అన్నది మీరు ఒక చిన్న పాజ్ తీసుకొని ఆలోచిస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మీ భయాలేంటి, what are your fears? మీరు ఎందుకు భయపడుతున్నారు, అసలు మీరు దేనికి భయపడుతున్నారు? మీరు భయపడేది మెయిన్గా డబ్బుల గురించి అండి. మీరేంటంటే ఇంత కష్టపడి ఇంత అన్నీ సంపాదించుకొని సమకూర్చుకున్నారు. సో అంత కష్టాన్ని అది నిజంగానే సద్వినియోగం అవుతుందా, కరెక్ట్గానే ఉపయోగిస్తారా, లేదంటే వాళ్ళు ఏమైనా తినేస్తారా, లేదంటే అవతల వ్యక్తి ఏమైనా నాశనం చేస్తారా? మీ ఫైనాన్షియల్ ఇంతవరకు ఏదైతే మీరు కష్టపడి పైసా పైసా కూడబెట్టుకున్నారో అవన్నిటినీ ఆ వ్యక్తి నిజంగానే ఉంచుతారా లేదంటే తినేస్తారా అన్నట్టుగా మీకు డౌట్. కొంతమందికి ఏంటంటే నాకు ఇక్కడ అర్థమవుతుంది, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, అదైతే నాకు కనిపిస్తూ ఉంది. అంటే వాళ్ళు ప్రతి దానికి ఫైనాన్షియల్గా మీ పైన డిపెండ్ అవ్వటము, మిమ్మల్ని హెల్ప్ అడగడము, మీ దగ్గర డబ్బులు తీసుకోవటము, ఇవన్నీ చాలా అలవాటు పరిపాటి అయిపోయిందనమాట. సో దానివల్ల మీకు డౌట్ వస్తుంది, నేను ఇంత కష్టపడి ఇంత చేస్తున్నాను కదా, ఈ వ్యక్తి నిజంగానే ఆ డబ్బుల్ని ఉంచుతారా లేకపోతే వాళ్ళు తన సొంత లాభం కోసము యూజ్ చేసుకుంటారా అనేది కూడా మీకు డౌట్ అవ్వచ్చు. కొంతమందికి మీరు కష్టపడి ఒక పొజిషన్లోకి వచ్చారు, ఆఫీస్లో కానీ ఒక బిజినెస్లో కానీ. సో ఈ వ్యక్తి ఏంటంటే నువ్వు మానే, ఆ బిజినెస్ మానే, ఆ జాబ్ మానే అన్నట్టుగా వాళ్ళు మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు. సో మీ భయం ఏంటంటే ఇప్పుడు ఫోర్స్ చేయకపోయినా రేపు పెళ్ళైనాక, రేపు లేదంటే మేమిద్దరం కొంచెం ముందుకు వెళ్ళినాకైనా సరే నా మనసు మార్చేసి నన్ను నువ్వు మానే అనేసి చెప్తారేమో అనే ఒక భయం అయితే మీలో ఉందన్నమాట. అదే మీ యొక్క భయము. మీకు ఇప్పుడు వెరీ మంచి స్టెబిలిటీ ఉంది లైఫ్లో, డబ్బుల పరంగా కానీ పొజిషన్ పరంగా కానీ. ఇప్పుడు ఈ పర్సన్ అవన్నీ కూడా నా నుంచి దూరం చేస్తారేమో అన్నట్టుగా మీకు ఒక భయం అనేది అయితే ఉందన్నమాట. సో మీ చుట్టుపక్కల ఉండే ఎన్విరాన్మెంట్ ఏంటి, అసలు ఇప్పుడు ఇంత జరుగుతుంది మీ లైఫ్లో కదా, అసలు మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, what is your environment, మీ చుట్టుపక్కల ఉండే మనుషులు ఎలా ఉన్నారు, అసలు సపోర్టివ్గా ఉన్నారా ఏంటి, ఏం జరుగుతుంది? సో చుట్టుపక్కల వాళ్ళందరూ అయితే చాలా బాగున్నారు, మీ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది. అంటే మీకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉందండి. సో మీరు మంచి హ్యాపీ ఫ్యామిలీలో ఉన్నట్టున్నారు, లేదంటే ఫ్యామిలీ కాకపోయినా మీకు వెల్ విషర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, సో అందరూ కూడా మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తున్నారు. మీరు వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నారు, మీరు వెకేషన్స్కి వెళ్తున్నారు, మీరు అంటే మీరు అందరితోని మంచిగా ఉంటున్నారు బేసిక్గా. అంటే మీరు ఇప్పుడు అందరూ మీతో మంచిగా ఉన్నారంటే దాని అర్థం ఏంటంటే మీరు అందరితో మంచిగా ఉంటున్నారు. సో దానివల్ల మీకు ఎన్విరాన్మెంట్ వల్ల, చుట్టుపక్కల వాళ్ళ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, భయము లేదు. మీకేంటే వాళ్ళు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నారు, మీకు అందరూ వెల్ విషర్సే ఉన్నారు. మీకు ఏది మంచి ఏది చెడు అని చెప్పే ఒక మంచి మనుషులు మీ చుట్టుపక్కల ఉన్నారు. సో మీరు ఇన్ ఫ్యూచర్ మీరు అసలు ఏం చేయాలనుకుంటున్నారు, మీ హోప్ ఏంటి, మీరు మీ ఐడియాస్ ఏంటి, ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఈ కనెక్షన్ గురించి ఎలాగ మీరు చేద్దాం అనుకుంటున్నారు, ఏం ఐడియాస్ ఉన్నాయి మీలో? Four of Cups. మీరేంటంటే పాత మీ పాస్ట్లో జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని మీరు ఆలోచిద్దాము, అంత తొందరగా అయితే నేను నిర్ణయం తీసుకోకూడదు, ఈ కనెక్షన్లో కానీ ఈ ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్లో కానీ నేను ముందుకు వెళ్ళకూడదు, ఎందుకంటే నా పాస్ట్లో ఇన్ని జరిగాయి, ఇలాంటి మనుషుల్ని నేను చూశాను. ఎందుకంటే ఇక్కడ మనకి 10 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. సో ఆల్రెడీ మీరు దెబ్బతిని ఉన్న మనిషి. సో దానివల్ల ఏంటంటే ఈ మీ పర్సన్ ఎవరి గురించి అయితే మీరు రీడింగ్ చూస్తున్నారో వాళ్ళు మీకు కప్ ఆఫ్ లవ్ ఇస్తుంటే కూడా మీరు నాకు వద్దు అన్నట్టుగా ఇగ్నోర్ చేయటము, మీరు ఆగి ఆలోచించడం అనేది జరుగుతుంది. ఎస్, మీకు ఆ పర్సన్ మీద మిస్ అవుతున్నారు, వాళ్ళని అయ్యో నా లైఫ్లో ఉంటే బాగుండు అనుకుంటున్నారు, కానీ మీకు ధైర్యం చాలట్లేదన్నమాట. ఇప్పుడు వాళ్ళు తన కప్ ఆఫ్ లవ్ ఇస్తేను కూడా ఏమో ఫ్యూచర్ ఎలా ఉంటుందో, మళ్ళీ నాకు అదే పాస్ట్ రిపీట్ అవుతుందేమో, మళ్ళీ మా ఇద్దరికి గొడవలు వస్తాయేమో, ఎందుకు వద్దు అన్నట్టుగా మీరు ఎంత బాధగా దిగులుగా ఉంటేను కూడా మీరు అలా కూర్చొని వెయిట్ చేస్తున్నారు, మీరు ఆలోచిస్తున్నారనమాట. సో ఫైనల్గా ఈ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఏంటి, అవుట్కమ్ ఏంటి? ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఈ అవుట్కమ్ ఏంటంటే 3 to 8 months మాత్రమే ఉంటుంది. సో ఇది లాంగ్ టర్మ్ కాదు, 3 to 8 months అనేది అవుట్కమ్ అనేది ఉంటుంది. ఓకేనా? సో మీ అవుట్కమ్ ఏంటంటే 2 of wands. So ఈ కనెక్షన్ గురించి మీకు ఎంత బాధ ఉంటేనో కూడా, ఏ ఆప్షన్ ఉంటేనో కూడా ఈ కనెక్షన్ అనేది మీరిద్దరూ పట్టుకుంటారు, మీరు మీ పార్ట్నరు. సో దానికి ప్లానింగ్ చేసుకుంటారు. ప్లానింగ్ చేసుకొని మీరిద్దరూ ఒక ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో మీరు ఒక ఫ్యూచర్ అనేది బిల్డ్ చేసుకుంటారనమాట. సపోజ్ మీరిద్దరూ సపరేట్గా ఉన్నారు, ఒక వేరే డిఫరెంట్ సిటీ కంట్రీ అయితే కూడా, సో వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావడము, లేదంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళటము, అలాగా ఇద్దరు జాబులు ఒకే దగ్గర ఉండేలా చూసుకోవటము. సో ఇలాగ ఫైనాన్షియల్గా ప్లస్ జాబ్ పరంగా ఇవన్నీ ప్లానింగ్ చేసుకొని ఓకే మన ఇద్దరం కలిసి ఉందాము లైఫ్ లాంగ్ అన్నట్టుగా ఒక ప్లానింగ్ అనేది అయితే జరుగుతుంది. ఇది ఒక హ్యాపీ ఎండింగ్ అనమాట. అంటే ఏంటంటే అవుట్కమ్ అనేది వెరీ హ్యాపీగా ఉంది, ఎందుకంటే మీరిద్దరూ కూడా ఇందులో కష్టపడి ఈ ప్లానింగ్ అనేది చేసుకుంటారు. అండ్ ముఖ్యంగా మీరు మైండ్ అనేది క్లియర్ చేసుకుంటారు. ఇక్కడ ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ ఈ hanged man, 4 of cups. So దాని నుంచి బయటపడి మీరైతే ఒక క్లారిటీ వచ్చి, లేదు లేదు నేను ఈ పర్సన్ని చూస్ చేసుకోవాలి, ఈ పర్సన్తోనే నేను ఉండాలి లాంగ్ టర్మ్లో అన్నట్టుగా మీరు ఆలోచించి ఈ 3 to 8 మంత్స్లో మీరు ట్రావెల్ చేయటం కానీ వాళ్ళు ట్రావెల్ చేయటం కానీ జరుగుతుంది. సో ఇద్దరు ఒకరినొకరు కలవటము, మీరు ప్లానింగ్ అనేది చేసుకోవటము, సో ఫ్యూచర్ ఎలాగా నడిపించాలి, ముందుకు తీసుకువెళ్ళాలి అనేది ఇద్దరు అయితే డిసైడ్ చేసుకుంటారు. సో ఇది మీ కనెక్షన్ యొక్క ఫ్యూచరు పాసిబుల్ అవుట్కమ్. ఓకే, మీకు నచ్చిందా, ఎలా అనిపించింది, నా రీడింగ్ అనేది అర్థమైందా? మీకు నచ్చితే కనుక please like, share and subscribe to my channel. అలాగే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది. నేను ప్రతి కామెంట్ చదువుతాను, దానిని వీలున్నంత వరకు రిప్లై కూడా చేస్తాను. ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.